కొన్ని కోట్ల మంది ప్రజలకు సంబంధించినటువంటి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ బ్రతుకులు, వీటికి సంబంధించి కదా ఒక ఎన్నికంటే. నిన్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ డిఫైన్ చేయలేనంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయిన తర్వాత ఆ ఓటమి ఏంటి అంత దారుణం అనే దాని మీద డిస్కషన్ అండ్ కొన్నింటి మీద ఎలా పాసిబుల్, ఎలా సాధ్యం, అక్కడ ఎలా ఇది అలా, ఇక్కడ ఇలా ఇది ఎలా అని చెప్పి చర్చకు పెడుతూ ఉన్నా కూడా కొందరికి ఆ చర్చ కూడా అయిపోయిన తర్వాత ఎందుకు అని అంటున్నారంటే, ఏ విధంగా ఒక సూపర్ ఓవర్లకు 10-10 ఓవర్ల మ్యాచ్కు అలవాటు పడ్డట్లు బతుకులు జీవితాలు కూడా అలవాటు చేసుకుంటున్నారు. నాకైతే ఆశ్చర్యం వేస్తుంది. ఒక ప్రొసీజర్, ఒక విధానం, కొన్ని కొన్ని జనాల్లో జరుగుతున్నటువంటి, ఇప్పుడు నీకు ఏమంటారు, నీదొక వ్యూ, నాదొక వ్యూ, ఇంకొకరిది వ్యూ, ఈ అన్ని వ్యూస్లో కూడా కొన్ని కామన్గా ఉన్నప్పుడు దాని మీద చర్చ చేయడం తప్పే అవుతుందో నాకైతే నిజంగా అర్థం కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఓడిపోవడంలో చాలా మ్యాజిక్లు కనిపిస్తాయి, మనకి డిఫైన్ చేయలేనంత మ్యాజిక్లు. పోస్టల్ బ్యాలెట్ ఉద్యోగులు తీవ్ర వ్యతిరేకం, తీవ్ర వ్యతిరేకం అన్నారు. నేను చాలా చాలా నియోజకవర్గాల్లో చూశా, పోస్టల్ బ్యాలెట్లో వైసీపీకి యావరేజ్గా తీసుకుంటే కనీసం 40% చాలా నియోజకవర్గాల్లో కనిపిస్తూ ఉన్నాయి, 40%. కానీ ఒరిజినల్ ఈవీఎంలలో వేసిన ఓట్లు అంతకుమించి తక్కువ ఉన్నాయి. తీవ్ర వ్యతిరేకత ఉద్యోగులు అన్నారే, వాళ్ళవే 40% పోస్టల్ బ్యాలెట్. అదే మాయ చేయలేం కదా వాటిని. పోస్టల్ బ్యాలెట్ వాటిని ఏమి ఏమంటారు, వాళ్ళ దగ్గర కూర్చొని మనం ఏమి మార్చలేము, ఎట్లుంటే అట్లుంటాయి అవి. అవి 40% కనిపిస్తూ ఉన్నాయి. అటు సైడ్ వాళ్ళకి 60% పడినా, జగన్కి వ్యతిరేక 60% పడినా, మరి అంతకుమించి ఈవీఎంలలో తక్కువ పర్సెంటేజ్ వచ్చేసాయా టోటల్ ఓట్లు తీసుకుంటే? ఏమో, అది మ్యాజిక్కే. అది కాదు, ఇంకా మ్యాజిక్ అంటే ఇట్లాంటివి చాలా ఉన్నాయి. తిరుపతి ఎంపీ వైసీపీ గెలిచింది. తిరుపతి ఎంపీ పరిధిలో ఏ ఒక్క అసెంబ్లీ కూడా వైసీపీ గెలవలే. పోనీ మెజారిటీలు ఎంత అనుకున్నారు? తిరుపతి అసెంబ్లీ నుంచి 66,000. అట్లా అన్ని తిరుపతి పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో వేలు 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 వేలు. ఆ లెక్కన తిరుపతి ఎంపీ 3-3.5 లక్షల ఓట్లు తేడాతో ఓడిపోవాలి. ఇదేం మ్యాజిక్? తిరుపతి ఎంపీ గెలిచారు అంటే క్రాస్ ఓటింగా? అంటే గురుమూర్తి గారు మంచి మనిషే కావచ్చు, కానీ ఆ స్థాయిలో క్రాస్ ఓటింగ్ పడిందా? ఎందుకు ఎందుకు ఏమో తెలీదు. ఎందుకంటే మనం ఇక లాజికల్ ఎతకక్కర్లే, అన్ని మ్యాజికల్నే నమ్మాలి. లాజికల్ అదే సినిమాలో లాజికల్తో పనిలే, ఒక లాజిక్. అరకు పార్లమెంట్ పరిధిలో మెజారిటీ ఏమంటారు, అటు సైడ్ వాళ్ళే జగన్ వ్యతిరేక పార్టీలే గెలిచారు. అరకు పార్లమెంట్ మాత్రం వీళ్ళే గెలిచారు, వైసీపీ.
రాజంపేట కూడా, రాజంపేట పార్లమెంట్లో మెజారిటీ వాళ్ళ వైసీపీ వ్యతిరేక పార్టీనే గెలిచింది. పార్లమెంట్ మాత్రం వీళ్ళు గెలిచారు ఎంపీ. ఇలాంటి మ్యాజిక్లు చెప్పుకుంటూ పోతే చాలా మ్యాజిక్లు ఉన్నాయి. ఎట్లా పాసిబుల్ అదంతా? ఎట్లా అంటే ఆడు ఏం జరిగినా అది అంతే క్రాస్ ఓటింగ్. వేరే దగ్గర అంత క్రాస్ ఓటింగ్ ఎందుకు జరగలే? అవును, ఎంపీకి వేయకుండా ఎమ్మెల్యేలకు వేసినంత క్రాస్ ఓటింగ్ ఏం జరగలే? ఆడ ఏడు ఏం జరిగితే ఆ దారిలో అది అంతేలే అని చెప్పి సర్ది పెట్టేసుకోవాలి. ఎక్కడా లాజిక్లు ఎతకద్దు. ఉద్యోగులకు మించి జనంలో వ్యతిరేకత ఉండే, అందుకేనా వాళ్ళకు మించిన తక్కువ ఓట్లు వచ్చాయి. ఉద్యోగులను విపరీతమైన వ్యతిరేకత అన్నామే, వాళ్ళకి 40% పడ్డాయండి యావరేజ్గా నేను చూసిన 13, 14 ఇట్లు. మరి ఈ మ్యాజిక్లు ఏంది? ఏమనంటే అయిపోయిన తర్వాత ఇంక వదిలేసుకోవడానికి చర్చించుకోలేకపోతే అంతకు మించినటువంటి దారుణం మరొకటి ఉండదు బాబాయ్. డిస్కషన్ జరగాలి, ఎందుకు ఏంటి అన్నది. తిరుపతి పార్లమెంట్ పరిధిలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఓడిపోయిన వైసీపీ ఎంపీ ఎలా గెలిచింది ప్రశ్నేగా. తిరుపతి అసెంబ్లీ 66,000 మెజారిటీ అండి బాబు, 66,000 ఓట్ల తేడాతో ఓడిపోయింది వైసీపీ. ఇలా అన్ని నియోజకవర్గాలు ఇదే పరిస్థితి చాలా. ఆయన ఎంపీ గెలిచేసింది అంటే క్రాస్ ఓటింగ్, అన్ని ఓట్లు క్రాస్ ఓటింగా. పోలింగ్ బూత్లకు పోయిన తర్వాత ఏది ఎమ్మెల్యేది ఏది ఎంపీది కూడా ఆడ చదవడానికి కూడా ఎవరికి రాదు. పో రెండు విషయాలు ఉన్నాయి ఏ పో అంటారు ఆడ కూర్చున్న వాళ్ళు. పోయి రెండు ఏదో గుర్తు కావాలంటే ఫ్యాన్ కావాలంటే ఫ్యాన్, సైకిల్ కావాలంటే సైకిల్, ఏదో గుర్తు కావాలంటే నొక్కి రావాలి. ఇది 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 అని చెప్పే పరిస్థితి ఉంది, ఎవరికి అర్థం కాదు చదువురాని వాళ్ళకు. అయినా కూడా ఏమంటారు ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాలు వేరే పార్టీలకు వేసి పార్లమెంట్ నియోజకవర్గాలు ఫ్యాన్కి వేసారా అంటే ఎట్లా పాసిబుల్? ఇటువంటి అన్ని మ్యాజిక్లే కనిపిస్తాయి. వీటిలో కనుక మనం లాజిక్లు అడిగామనుకోండి, అయిపోయింది కదా వదిలే అంటారు, వదిలేస్తారు వదిలేస్తారు.